అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ చంద్రశేఖర్ ఆజాద్ గారు రచించినటువంటి తెలిమబ్బుల ఛాయ ఆరో భాగం. మరి కథలోకి వెళ్దామా? పడవ ఒడ్డును తాకింది. రామచంద్రరావు దిగి పడవ కుర్రాడికి డబ్బులు ఇవ్వబోయాడు. తల అడ్డంగా ఊపాడతను. పర్వాలేదు తీసుకో. ఎందుకు బాబు డబ్బులిస్తున్నారు? జవాబు చెప్పలేకపోయాడు రామచంద్రరావు. వేడంగి నుంచి ఆకలి నన్ను కుదిపేస్తూ ఉండగా మిమ్మల్ని తీసుకొచ్చాను. అప్పుడు నాకు అమ్మ దొరికింది అన్నాడు. రామచంద్రరావు నివ్వెరపోయాడు. ఏటి నుంచి నేను మోసుకొచ్చాను, అప్పుడు నా నాయనమ్మ పోయింది. అదే స్థితిలో అతను. ఇప్పుడు మీరు అమ్మను వదిలి ఇక్కడికి పడవ మీదే వచ్చారు. చంద్రంబాబు, నాకిప్పుడు పడవలంటే భయం, ఏరంటే భయం. అందుకే నేను ఏటిని పట్టెంపాలెన్ని పడవని వదిలి వెళ్ళిపోతున్నాను. రామచంద్రరావు ఆ కుర్రవాడి కళ్ళల్లోకి సూటిగా చూడలేకపోయాడు. అదే నీ నిర్ణయం అయితే ఈ డబ్బులు నేను చివరిసారి ఇచ్చేవి అవుతాయి, తీసుకో. వద్దు బాబు, నువ్వు పరాయి స్త్రీని ప్రేమతో కాక డబ్బుతో కొన్నావు. అలాంటి డబ్బులు నాకు ఇస్తానంటే వద్దు బాబు. ఇప్పటిదాకా నా మీద నీకున్న ప్రేమను అమ్ముకోలేను. రామచంద్రరావు డబ్బు జేబులో పెట్టుకున్నాడు. వెళ్లే ముందు సుభద్రకు చెప్పి వెళ్తావా? లేదు బాబు, అమ్మను చూస్తే నేను వెళ్ళలేను. పడవ కుర్రాడు వెళ్తుంటే దుఃఖం ఉప్పెనలా అది కట్టలు తెంచుకోలేదు. అయినా వాణ్ణి పిలిచి వెనక్కి వెళ్ళిపోదామనుకున్నాడు. కాంక్ష జయించింది. ఇక ఆ ఫోటోకి దండం వేసింది. దేవేంద్రదా పాతకాలం నాటి ఆ ఫోటో ముందు నిలబడి తదేకంగా చూస్తున్నాడు. ఆ కళ్ళ నిండా కరుణ కనిపిస్తోంది. శైలేంద్రజీ మీ అమ్మగారా అని అడిగాడు. తల అడ్డంగా ఊపాడు. ఆమె మా సుభద్రమ్మ. దేవేంద్రదా మరికొంచెంసేపు ఆ ఫోటోను చూసి మనసులో ఆమె రూపాన్ని ముద్రించుకున్నాడు. రండి, అలా మా మామిడి చెట్టు కింద కూర్చుందాం అన్నాడు శైలేంద్ర. ఇంటి వెనక మామిడి చెట్టు ఆ ప్రాంతానికి రక్షణ కవచంలా ఉంది. చెట్టును ఆనుకుని ప్రహరీ గోడ, గోడ బయట విశాలమైన మైదానం. తెలతెలవారుతూ ఉండగా పరుగులు తీసుకుంటూ వస్తారు అన్ని వయసుల వారు అక్కడికి. సాయంకాలం పిల్లల కేరింతలతో, క్రికెట్ బ్యాట్ల సందడితో పులకిస్తుంది ఆ మైదానం. ఎక్కడెక్కడి నుంచో వచ్చే లారీలకు అది మజిలీ. దేవేంద్రదా గోడ దగ్గరికి వెళ్ళి చూస్తున్నాడు. ఎదురుగా పంజాబీ దాబా, చిన్న చిన్న కుటీరాలు, బయట వేసిన నులక మంచాలు, మడత మంచాలు, మైదానంలో ఆగిన లారీలు. ఆ ఉదయమే శైలేంద్రతో కలిసి మైదానం అంతా తిరిగాడు. పిట్టలు పాడే పాటలు విన్నాడు. లారీల పక్కన స్టవ్లు పెట్టుకునే డ్రైవర్లు, క్లీనర్లు చపాతీలు అందులో కూడా తయారు చేసుకుంటున్న దృశ్యం పరమాద్భుతంగా ఉంది. మంచాల మీద కూర్చుని కొందరు టీ తాగుతున్నారు, ఇంకొందరు చిన్న చిన్న బాటిల్స్ నుంచి మందు గ్లాసుల్లో కొంపుకుంటున్నారు. వారి ముందు ప్లేట్లలో ఉల్లిపాయలు, మిర్చి, ప కోడి ముక్కలు, ఇంకో పక్క లారీల నుంచి వందలాది ప్లాస్టిక్ కుర్చీలు దింపుతున్నారు. అవన్నీ రకరకాల రంగుల్లో డిజైన్స్తో మైదానాన్ని అలంకరింపజేస్తున్నాయి. తారు రోడ్ల పక్క చెట్లు, ఆ మైదానంలో గుట్టలుగా పోస్తున్న చెత్త, దాన్నెవరో తగలబెడుతూ ఉంటే వస్తున్న పొగ గాలితో మిళితం అవుతోంది. దూరంగా ఫ్యాక్టరీ పొగగొట్టాలు ఆకాశాన్ని నల్లటి పొడతో కప్పుతున్నట్టుగా. దేవేంద్రదా వెనక్కి వచ్చాడు. మిత్రమా, ఈ గాలిలో ఎంత అనుభూతి ఉందో అంత రసాయనిక కాలుష్యము ఉందే అన్నాడు. అవును దేవేంద్రదా, ఈ చుట్టుపక్కల చాలా రసాయనిక కర్మాగారాలున్నాయి. సాయంకాలానికి విషవాయువుల్ని గాల్లో వదులుతారు. అధికారులు ఈ వాయువులు సోకనంత దూరంలో బతుకుతుంటారు కాబట్టి పట్టించుకోరు. ఎప్పుడన్నా పత్రికలే ఘోషిస్తూ ఉంటాయి. ఒకటి రెండు రోజులు వాసనలు రావు, తిరిగి మామూలే. ఎలా చూసినా ఈ ప్రాంతం కొంతవరకు నయ్యం. దేవేంద్రదా తల ఊపాడు. కలకత్తా జీవితం ఎలా ఉంటుంది దేవేంద్ర అని. ఇంతకంటే బీభత్సంగా ఉంటుంది. కలకత్తా నగరంలో ఎటు చూసినా మురికివాడలు, జనం, పరిశ్రమలు. అక్కడ జీవన దృశ్యంలో విభిన్న కోణాలున్నాయి. పేదరికం, వైభవం, సంప్రదాయం, విప్లవం, నిన్న నేడుల మిశ్రయం మిశ్రమం కలకత్తా. అదొక చారిత్రక నగరం, మీ హైదరాబాద్ లాగే. అవును, ఆ నగరం ఎందరో మేధావుల్ని, అద్భుత కవుల్ని, రచయితల్ని, కళాకారుల్ని తయారు చేసింది, చిత్రకారుల్ని కూడా. అందుకు కారణం అక్కడ దరిద్రమా? దరిద్రం ఎక్కడ లేదు శైలేంద్ర, అదొక కారణం కావచ్చు. దేశంలోని మిగతా ప్రాంతాలు భోగభాగ్యాలతో తొలతోగటం లేదుగా. అవును, అంగీకరించాడు శైలేంద్ర. మీరు అదృష్టవంతులు శైలేంద్ర. కవిత్వం సృష్టించడానికి, కవిత్వం ఆస్వాదించడానికి తగ్గ వాతావరణం ఇక్కడుంది అన్నాడు దేవేంద్ర. మీరు చెప్పింది వాస్తవమే. నా బాల్యంలో ఇంతకంటే ఎక్కువగా నేను ప్రకృతిలో మమైకమయ్యాను. నేను స్పృహలో ఉన్నా, నిద్రలో ఉన్నా నిన్నటి తాలూకా అనుభూతులు నన్ను శకలాలు శకలాలుగా చుట్టుముడుతూ ఉంటాయి. వాస్తవానికి ఊహకి కల్పనకి మధ్య నేను జీవించే క్షణాలే ఎక్కువ అన్నాడు శైలేంద్ర. ఏది ఏమైనా భారతీయ గ్రామాలన్నిటా సౌందర్యం ఉంది, విభిన్నత ఉంది, సరళత్వం ఉంది. నగరాలు అంత సంక్షిప్ సంక్షిప్తంగా సంక్లిష్టంగా ఉండదు అక్కడి జీవితం, ప్రజలు కూడా. కొద్దిసేపు ఎవరూ మాట్లాడుకోలేదు. దేవేంద్రదా కళ్ళు మూసుకుని ధ్యానంలోకి వెళ్ళాడు. మెల్లగా కళ్ళు తెరిస్తే చెట్ల ఆకుల పచ్చదనం నుంచి మబ్బు తునకలు, ఆకాశపు నీలిదనం, చెట్టు మీద వాలిన పెట్టల గుసగుసలు.
మీ పిట్టలు నా గురించే మాట్లాడుతున్నాయనుకుంటాను. శైలేంద్ర నవ్వాడు. ఇప్పుడు చెప్పండి శైలేంద్ర, మీ అమ్మగారి జ్ఞాపకాలు, మీ ఇంట్లో వారి ఫోటో ఒక్కటీ కనిపించలేదు. శైలేంద్ర ముఖంలో విషాదం తొంగి చూసింది. అమ్మకు చెందిన ఏ ఆధారం నా దగ్గర లేదు దేవేంద్రదా. నిజమా? ఆశ్చర్యంగా అడిగాడు. అవును, అమ్మ ఎలా ఉంటుందో తెలుసుకోవాలని నేను ఎన్నో సంవత్సరాలుగా అన్వేషిస్తున్నాను. నాకు అంతు చిక్కని రహస్యంలాగే అమ్మ మిగిలిపోయింది. కనీసం ఒక్క ఫోటో అయినా లేదే. లేదు, ఆ రోజుల్లో ఎవరూ ఫోటోలు తీయించుకునేవారు కాదా అనిపిస్తూ ఉంటుంది. అదంతా నా దురదృష్టం. అమ్మకి చెందిన జ్ఞాపకం ఒక్కటి లేకపోవడం నన్ను బాధకు గురిచేసింది, చేస్తూనే ఉంది. మీ అమ్మగారి గురించి చెప్పేవారే లేరా? మా మేనమామలు ఉండేవారు. ఇప్పుడు ఒక ఆయన ఉన్నారు. ఆయన కూడా వృద్ధాప్యంలోకి జారిపోయారు, మంచంలో ఉండిపోయారు. మాట్లాడటం కూడా అంతంత మాత్రమే. ఇంతకీ మీరు అమ్మ పోలికేనా? తెలియదు. చిన్నప్పుడు మా సుభద్రమ్మను అడుగుతూ ఉండేవాణ్ణి, అమ్మ నా పోలికేనా అని. తెలియటం లేదురా అనేది. పోనీ నీలా ఉంటుందా అంటే ఎవరిలానూ ఉండదు, తనలాగే ఉండేది అనేది. తనలా అంటే అమ్మలాగానా? అమ్మ నన్ను కన్నాకే అమ్మ అయింది, అంతకుముందు నాన్నకు భార్య కదా. అవును, అయితే ఆమె చెల్లి కూడా, మీ తాతగారికి బిడ్డ కూడా అన్నాడు దేవేంద్ర. శైలేంద్ర మాట్లాడలేదు. ఆ తర్వాత ఇద్దరూ లేచి ఇంట్లోకి వెళ్ళారు. ఆ సాయంకాలం నిద్ర లేచాక శైలేంద్ర చెప్పాడు, ముందు మనం రాయలసీమ వెళ్తున్నాం దేవేంద్రదా. ఇక ముందు తిరుపతిలో దిగారు. అక్కడి నుంచి ట్యాక్సీలో కొండ మీదకి వెళ్ళారు. అలా వెళ్తున్నప్పుడు దారిలో అనేక చోట్ల ఆపి ఆ లోయల సౌందర్యాన్ని వీక్షించారు. వేలాది జనం పగలు రాత్రి ఆ కొండల మీద, కొండల చుట్టూ ప్రయాణం చేయటం, భక్తి భావనలో మునిగిపోవటం చూశారు. స్వామి దర్శనం కోసం గంటల తరబడి క్యూలో నిలబడ్డారు. ఎటు చూసినా తళతళలాడుతున్న గుండ్లు, భక్తి పారవస్యం. స్వామి విగ్రహం ముందుకొచ్చేటప్పటికీ పతాక పతాక స్థాయికి చేరుకున్నటువంటి తన్మయత్వం అన్నింటినీ మౌనంగా గమనించాడాయన. ఆ తర్వాత పూసల దండలు కొన్నారు. ఒంటరిగా వెళ్ళొద్దని హెచ్చరికలు వినిపిస్తున్నా ఆ రాత్రి అక్కడ అడవిని వెన్నెల్లో చూశారు. దేశంలోని అన్ని ప్రాంతాల వారు అక్కడ కనిపిస్తున్నారు. చాలా అందమైన ప్రదేశం అన్నాడు దేవేంద్రద. అటు నుంచి కడప వెళ్ళారు. దేవుని గడప చూశారు. బ్రహ్మంగారి మఠం చూశారు. అనంతపురం, కర్నూలు, డోన్, నందీశ్వరుడి విగ్రహం, ఎత్తైన కొండలు అన్నీ వీక్షించారు. అక్కడి మనుషుల్ని గమనించారు. ఆంధ్రదేశంలో చాలా వైవిధ్యం ఉంది అన్నాడు దేవేంద్రద. అవును, ఇక్కడ అడుగడుగున ఆధ్యాత్మికత కనిపిస్తుంది. అదే సమయంలో రాయలసీమ అంటే పడగ విప్పిన ఫ్యాక్షనిజం తలుపుకొస్తుంది. నిత్యం ఏదో ఒక మూల మారణ హోమం జరుగుతూ ఉంటుంది అన్నాడు శైలేంద్ర. అదో వైరుధ్యం. అంతేకాదు, నీటి చుక్క కోసం మైళ్లకు మైళ్లు నడవాలి. ఈ ప్రాంతాల వారు విజయవాడ లాంటి నగరాలకు వస్తే ముందుగా దర్శించేది కనకదుర్గమ్మని కాదు, కృష్ణా బ్యారేజ్ని. అయితే ఇక్కడి సాహిత్యం జీవితంలోని అనేక కోణాలని ప్రతిబింబించాలే అన్నాడు. నిజానికి అలా జరగాలి, కానీ ఇక్కడ ఫ్యాక్షనిజం మీద రావాల్సినన్ని కథలు రాలేదు.
ఈ కథలన్నింటా నీటి కోసం పడే ఆరాటం, కరువు గురించిన ఆవేదన ఉంటాయి. ఫ్యాక్షనిజం మీద కథలు రాయటానికి కారణం, రాకపోవటానికి కారణం ఇక్కడ రచయితలు భయపడటమా? ఏమో, ఏమైనా కావచ్చు. అయితే ఒక్క ఈ ప్రాంతమే కాదు, ఏ ప్రాంతాన్ని చూసుకున్నా అక్కడి సమస్యలు సంపూర్ణంగా చిత్రించబడటం లేదు. దేవేంద్ర దా తల ఊపాడు. నిజమే, బెంగాల్లోనూ ఇలాంటి పరిస్థితే ఉంది. అయితే విమర్శ లేకపోతే ప్రశంస, కొన్ని విజయాలను గుర్తించడం, కొన్ని వైఫల్యాలను అంగీకరించడం అంగీకరించం మనం. చాలా పొరపాట్లను ఎత్తి చూపం. ఇదొక పరిమాణం పరిణామం మనకి. విజయాలను కూడా గుర్తించం. పరిణామమా? మానవ మనస్తత్వమా దేవేంద్ర? రెండూ కావచ్చు శైలేంద్ర. జీవితంలో ఓ ఆశయం కోసం పణంగా పెడతాం, కొంత కీర్తి తెచ్చుకుంటాం. మనం కొన్ని పొరపాట్లను ఎత్తి చూపటం వలన ఆ కీర్తికి భంగం కలగచ్చు, లేదా మనకే కొన్ని అనుమానాలు ఉండొచ్చు. ఈ కారణాల వల్ల కూడా ఒక స్తబ్దత, ఒక మౌనం. శైలేంద్రకి ఆయన మాటల్లో వాస్తవం ఉందనిపించింది. అయితే ఈ స్థితి కూడా ఎంతో కాలం ఉండదు. తర్వాతి కాలంలో ఎవరో ఒకరు విశ్లేషణకు పూనుకుంటారు. కానీ అప్పటికి జరగాల్సిన అనర్థం జరుగుతుంది. మనుషులు సాధ్యమైనంత తక్కువ నష్టంతో బయటపడాలి అంటే మరింత స్వేచ్ఛ కావాలి శైలేంద్ర అన్నాడు. రాయలసీమ ప్రయాణం ముగించుకుని ఇంటికొచ్చారు. రెండు రోజులు విశ్రాంతి తీసుకున్నారు. ఈ రెండు రోజుల్లోనూ దేవేంద్రద తను చూసొచ్చిన ప్రాంతాల మీద చిన్న నోట్స్ తయారు చేసుకోవటంలో మునిగిపోయాడు. రాజేశ్వరి త్వరగా వస్తే బావుండనే ఆరాటంలో శైలేంద్ర ఉన్నాడు. శారద మాత్రం దేవేంద్రదకి ఆతిథ్యం ఇవ్వటంలో గొప్ప తృప్తిని పొందుతోంది. ఆమెకి చాలా కాలం నుంచి పరిచయమైన వ్యక్తిలా కనిపించాడు దేవేంద్రద. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.